వైఎస్ఆర్సిపి ప్రభుత్వం బలిజల అణిచివేత ధోరణిని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ తీవ్రంగా ఖండించారు. కడప నగరంలోని హరి టవర్స్లో బలిజ సంఘాల నేతలతో సమావేశం నిర్వహించారు. చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులకు సీఎం జగన్మోహన్ రెడ్డి మొండి చేయి చూపించారని హరిప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కాకుండా రాజ్యసభ సీటు కేటాయిస్తామని నమ్మించి మోసం చేశారన్నారు. రాయలసీమ ప్రాంతంలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఒక్క సీటు కూడా బలిజలకు ఇవ్వలేదని, చిత్తూరు, దర్శి బలిజ ఎమ్మెల్యేలకు జగన్మోహన్ రెడ్డి తన సామాజిక వర్గాలకు సీట్లు ఇచ్చుకున్నారన్నారు. రాబో ఎన్నికల్లో రాయలసీమ వ్యాప్తంగా ఉన్న యాభై లక్షల మంది బలిజలంతా కలిసి సీఎం జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
Gopal C B C.
Jaganmohan Reddy గారు బలిజల మీద అనగదొక్కాలనే ప్రయత్నంలో భాగంగా రాజకీయంగా డెబ్బై రెండు నియోజకవర్గాల్లో గతంలో రెండు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేవాడు. ఇప్పుడు అవి కూడా వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చి వాళ్ళు ఎర్రచందనం స్మగ్లర్ ఒకరైతే మైనింగ్ స్మగ్లర్ ఒకడు. అంటే బలిజలను డెబ్బై రెండు నియోజకవర్గాల్లో ఉంటే వాళ్ళను కూడా ఎవరికి ఒకరికి కూడా అవకాశం ఇవ్వకుండా అనగదొక్కాలనే ప్రయత్నంలో ఆయన నిజ స్వరూపాన్ని ఈ దినం బయటపెట్టాడు. చిత్తూరు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి శ్రీనివాసును నీకు ఎమ్మెల్యే టికెట్ ఇయ్యలేము, సర్వేలో బాగలేదు, అయినా నీకు ఎంపీ టికెట్ ఇస్తానని చెప్పి బేరం పెట్టి కూర్చున్నాడు. అయితే ఎంపీ టికెట్ కూడా ఆ బేరంలో ఈయన ముందుకు రాలేకనో లేకపోతే వాళ్ళ సామాజిక వర్గానికి ఇవ్వాలనే ఉద్దేశంతోనో అది కూడా ఎగరగొట్టి ఆయనకు అన్యాయం చేశాడు. అదేవిధంగా దర్శి ఒంగోలులో పార్లమెంట్లో దర్శి నియోజకవర్గంలో కూడా వేణుగోపాల్ అనే వ్యక్తికి ఇవ్వకుండా ఆ సామాజిక వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి బలిజలను అనగతొక్కాలనే ప్రయత్నంలో భాగంగానే ఈ అన్ని కూడా బలిజలకు అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు ఎన్ని చేసినా ఫైవ్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఇవ్వకపోయినా మా వాళ్ళు పట్టించుకోలేదు. అదేవిధంగా ఆ దినం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు బలిజ సంఘానికి ఐదు వేల కోట్లు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఒక కార్పొరేషన్ పెట్టి కార్పొరేషన్ వెయ్యి కోట్లు ఇచ్చేవాడు. నువ్వు నేను ఐదు వేల ఐదు వందల కోట్లు ఇస్తానని చెప్పావు, లాస్ట్కు ఐదు రూపాయలు కూడా ఇవ్వలే.
అదేవిధంగా బలిజ భవన్ మేము ఆనాడు ప్రతి నియోజకవర్గంలో కానీ హెడ్ క్వార్టర్స్లో కానీ బలిజ భవన్ ఇస్తే నువ్వు ఉన్న బలిజ భవన్లు కూడా ఆక్రమించుకుంటున్నావు. నువ్వు బలిజలు వ్యతిరేక అని మాకు తెలుసు, బలిజలు కూడా నీకు వ్యతిరేకని నీకు కూడా తెలుసు. ఎందుకంటే నువ్వు చాలా మాటలు చాలా రామచంద్రయ్య లాంటి సీనియర్లు కూడా అడిగావు, ఏమయ్యా బలిజలు మనకు ఓట్లు వేయడం లేదంటే ఆయన చెప్పాడు, ఏమి చేశారని బలిజలు మీకు ఓటేశారు సార్, ఏం చేశారు మీరు బలిజలకు? నాలాంటి వానికి ఒకరికి ఇస్తే కాదు, మీరు బలిజలకు ఏదైనా నిర్దిష్టమైన ఒక కార్యక్రమం చేశారా, వాళ్ళు డెవలప్ చేసే కార్యక్రమం చేశారా అని అడిగితే సరే మళ్ళీ మాట్లాడతామని చెప్పి తోసిపుచ్చినాడు. అంటే బలిజలకు మొదటి నుంచి కూడా మీ నాయనకు శత్రువులే, నీకు పూర్తిగా శత్రువులే. ఆ దినం పార్లమెంటుకు మీ తండ్రిగా నిలబడినప్పుడు బలిజల తడాకా చూపించాం, ఐదు వేల ఓట్లతో. ఆ దినం దౌర్జన్యం చేసాం, దొంగ ఓట్లు వేసుకోను, ఐదు వేల ఓట్లతో మీ తండ్రి గారు గెలిచారు. ఈ దినం కడప నియోజకవర్గం కాదు, డెబ్బై రెండు నియోజకవర్గాల్లో బలిజ సోదరులందరూ కూడా ఒకటే తెలుసుకోవాలి, ఆ పార్టీలో ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్గా రాజీనామా చేసి బయటకు వచ్చి బలిజలు శక్తి ఏంటో నిరూపించుకోవాలి. ఎందుకంటే బలిజలను ఇంత అవమానపరిచిన సీఎం, ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి గారే. ఈ దినం బలిజలకు ఈ పది నియోజకవర్గాల్లో బలిజ సోదరులకు అన్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మనకు ఆర్థికంగా సామాజికంగా అన్ని విధాలు కూడా అన్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవన్నీ కూడా బలిజ సోదరులు వెంటనే వైసీపీలో ఉన్న ఏ నాయకుడైనా ఏ పొజిషన్లో ఉన్నా వెంటనే రాజీనామా చేసి మీరు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపాన్ని బలిజలకందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. దానికి మేము కూడా తోడుంటాం. మేము కూడా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక వేసుకుని ఈ జిల్లాలోనే కాదు, ఈ పది నియోజక పది జిల్లాల్లో కూడా మేము కూడా బలిజలమందరం పోయి ఈ జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా బలిజలకు శత్రువు అని ఒకరిద్దరు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా కన్విన్స్ చేసేదానికి మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి బలిజలకు న్యాయం జరగాలి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన తప్ప ఈ రాష్ట్రంలో మనకు ఏ పార్టీ కూడా న్యాయం చేయదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ మాత్రమే నమ్మండి. ఈ దినం ఆ రెండు పార్టీలు వస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తే మారుతుంది. ఈ రాష్ట్రంలో కాపులకు జరిగిన, బలిజలకు జరిగిన అన్యాయాన్ని కూడా తప్పకుండా వాళ్ళు న్యాయం చేస్తారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా, ప్రతి బలిజ సోదరు కూడా గుర్తించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.